నేను నాలుగు దిక్కులు తిరిగాను ఎక్కడా ఒక దొంగని ఒక భిక్షగాన్ని నేను చూడలేదు నిజానికి అక్కడ తరగని సంపద ఉంది మనం ఏదో మోస్ట్ సివిలైజ్డ్ అనుకుంటున్నాం కానీ సివిలైజేషన్ మొదలు వాళ్ళు వాళ్ళు బతికే పద్ధతిలోనే వేదాలు మరిన్ని మహత్తరమైన విద్యలు ఉన్నాయి మొగల్స్ లాంటి వాళ్ళు వందల సంవత్సరాలు పరిపాలించినా కూడా ఆ దేశ సంపదల్ని దోచుకోగలిగారు కానీ వాళ్ళ కల్చర్ దెబ్బ కొట్టలేకపోయారు వాటిని కొలగొట్టండి ఇండియాని ఈజీగా దోచుకోవచ్చు విభజించి పాలించడం వ్యవస్థలను విచ్ఛిన్నం చేయడం అలాడే మొదలు దేశం అస్తవ్యస్తమైంది అక్కడక్కడ పాలకులు సామంతరాజులు స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ వాళ్ళపై తిరగబడ్డ అలా మనకు తెలిసిన మొట్టమొదటి స్వాతంత్ర పోరాటం తిరుగుదా అందులో ముఖ్య నాయకురాలు ఝాన్సీ లక్ష్మీబాయి నేతృత్వంలో ఈ స్వతంత్ర పోరాటం మొదలై మూడు మాసాలైంది ఇరవై వేల మందితో యుద్ధాన్ని మొదలు పెట్టాం ఇప్పుడు వంద మంది మాత్రమే మిగిలాం రేపు ఉదయం యుద్ధరంగంలో అడుగు పెడితే మన గతి కూడా అదే ఈ స్వతంత్ర పోరాటాన్ని మనమే మొదలు పెట్టాం ఇప్పుడు మనమే ఆపేద్దాం తెగి పడ్డా చేతిలో కత్తి వదలకూడదు యుద్ధంలో ప్రాణం వదిలిన వాడు శివుడితో సమానం దాడే పోరాట నాపే హక్కు నీకే ఆపడానికి మొదలు పెట్టింది నువ్వు నేనొక్క కొంతమంది మేము మిగిలామని భయపడుతున్నారే ఈ యుద్ధాన్ని మనకన్నా ముందు పదేళ్ల క్రితం మొదలు పెట్టింది ఒక్కడే సాన్ని గడగడా వణికించింది ఒక్కడే మగబిడ్డ చచ్చి పుట్టాడు నాన్న అతని పుట్టుకలోనే యుద్ధముంది ఆ యుద్ధం పుట్టక ముందే మరణాన్ని గెలిచింది చంపి పుట్టాడయ్యా వీడికి మరణం లేదు ఒక యోగి ఒక యోధుడు తొలిసారి స్వేచ్ఛాకాంక్షని రగిలించిన రేనాటి సూర్యుడు ెగాడు జయరామిరెడ్డి తన ఇద్దరు కూతుళ్లను ఉయ్యాలవాడ పాలెగాడు మజ్జారి మల్లారెడ్డికిచ్చి పెళ్లి చేశాడు పెద్ద కూతురిద్దరు బిడ్డలకు జన్మనిస్తే చిన్న కూతురికి కారణ జన్ముడు పుట్టాడని ఆ బిడ్డ ఏటే అర్థమైంది అప్పుడు సీమకి కరువొచ్చింది వచ్చింది వర్షం కోసం యజ్ఞం చెయ్యాలి మజ్జారి వంశంలో జగన్నాథ కొండ మీద దీపం వెలిగించిన వాడే యజ్ఞం చెయ్యాలి జాతకరీత్యా ఆ బాధ్యతలన్నీ నరసింహారెడ్డికి సంక్రమించాయి ఇక ప్రతి కార్తీక పౌర్ణమికి నరసింహారెడ్డే దీపం పెట్టాలి ఆ దీపం తమ జీవితాల్లో వెలుగు నింపుతుందని చుట్టూ ఉన్న వందల గ్రామాల ప్రజల నమ్మకం వారసులు లేని తాతకు దత్తపుత్రుడై నొస్సంకోటకు తరలి వెళ్లాడు ఎందుకు చంపేశారు తెల్ల వాళ్ళ పాలన వాళ్ళని దరించినా ఎదురిrlినా చంపేస్తారు మీరు పాలే కదా మీరేం చేయలేరా పేరుకే పాలే ఈ తెల్లోళ్ళు మన దేశంలోకొచ్చి మా అధికారాల్ని తీసేసి ప్రజల్ని దోచుకోవడం మొదలు పెట్టారు వాళ్ళ తుపాకలకు భయపడుతూ ఏలుపడిని వదులుకుంటున్నందుకు ఏడాది తని వాళ్ళేస్తున్న ముష్టి తవర్జికి అలవాటు పడి బానిసలుగా చత్తు బతుకుతున్నా బానిసలుగా బతకడం కంటే ద్రగబడి చచ్చిపోవడమే గొప్పగా తాత సకల శాస్త్రాలు సర్వధర్మాలు తెలిసిన గోసాయి వెంకన్న గురు మీరు దేశమంతా తిరిగారంటగా అవును దేశమంతా ఈ తెల్లొలు మన వాళ్ళని ఇలాగే చంపుతున్నారా చంపుతున్నారు అప్పుడు తెల్లవాళ్ళని చంపాలి కదా చంపాలి అయితే ఆశీర్వదించండి నేనెల్లి వాళ్ళని చంపేసి వస్తా ఎంత మందిని చంపుతా పది మందిని చంపుతా వాళ్ళు వేల సైన్యం నిన్ను వదలరు చంపేస్తారు చచ్చిపోతా చంపడమో చావడమో ముఖ్యం గెలవాలంటే యుద్ధం జరగాలి అందుకు ఒక్కడివే సరిపో నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా నీతో కలవాలి వాళ్ళంతా నీతో కలవాలి అంటే నీలో ఉన్న ఈ ఆవేశం వాళ్ళందరిలోనూ రాగలాలి నువ్వే ఒక యుద్ధం కావాలి

ఇండియాలోని కొన్ని ప్రాంతాల్లో ఈస్ట్ ఇండియా ఆధ్వర్యంలో మన బ్రిటిష్ చట్టాల్ని ప్రవేశపెడతాం పరిస్థితుల్ని చూసి మెల్లగా ఇండియా మొత్తం బ్రిటిష్ రూల్స్ అమలు చేస్తాం ఇప్పుడుండే ట్యాక్సులని త్రీ హండ్రెడ్ పర్సెంట్ పెంచండి అలా ఈ భారతదేశాన్ని బ్రిటిష్ సామ్రాజ్యం ఆక్రమించుకుంది దోచుకోవడమే వృత్తి ధర్మంగా బతికే దోపిడి దొంగలని ఉన్నతాధికారులుగా ఈ దేశానికి తరలించింది ఆ రక్కసి మూకల ప్రతినిధి కోక్రేన్ అఖండ భారతదేశానికి ఆయువు పట్టైన దక్షిణాదికి బయలుదేరాడు కానీ అక్కడ పౌరుషాల పొరుటిగడ్డ రేనాడనే ప్రాంతం ఒకటి ఉందని చీకటిని చీల్చే రేనాటి సూర్యుడు ఆనాటికే అక్కడ ఉదయించాడని వాడికి తెలియదు ఒకప్పుడు ఆ సీమ అరవై ఒక్క చిన్న రాజ్యాలుగా విభజించబడింది ఆ రాజ్యాల సామంత రాజుల్ని పాలెగాళ్లని పిలిచేవారు ఆంగ్లేయుల వల్ల వాళ్ళు అధికారంతో పాటు ఐకమత్యాన్ని కూడా పోగొట్టుకున్నారు అవుకు రాజ్యాధిపతి అవుకురాజు మైదుకూరు పాలెగారు వీరారెడ్డి కర్నూలు పాపాఖాన్ ఇలా వేరువేరుగా ఏలుతున్న అరవై ఒక్క మంది పాలెగాళ్లందరినీ ఏకం చెయ్యడానికి జాతర జరిపిస్తున్నాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి స్వామి నా బిడ్డ నరసింహ ఆంగ్లేయుల మాట దాటి జాతర తలపెట్టాడు సాధ్యం అవుతుందా నరసింహారెడ్డి సామాన్యుడు కాడు అతను కారణ జన్మడు ఒక చేత ఆయుధం ఒక చేత వేదం పట్టుకుని పెరిగడం అని పెట్ట అతన్నెవ్వరూ ఆపలేరు